హాయ్ అండి, welcome to my channel RMS vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నేనైతే నిన్న ఒక డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేసిన. ఒకటి ఆలియా భట్, ఇంకోటి రౌండ్ ఫ్రాకే. కాకపోతే ఇందులో ఇంకా కొంచెం ఓవర్లాక్ చేయాలి, ఇంకా థ్రెడ్స్ కట్టాలి. కాకపోతే మీకు చూపిస్తాను అనేసి అయితే తీసిన. డ్రెస్ లుక్ అయితే చాలా బాగుంది, చూడండి ఎట్లా ఉందో చూడండి. డ్రెస్కు ఇదే ఫస్ట్ టైం ఇట్లా నేను కుట్టడం, ఇదైతే ఫస్ట్ టైం ఇట్లా లేసేసి ఈ మోడల్లో కుట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం. హ్యాండ్స్ అయితే ఇట్నే పెట్టిన, బుగ్గలు పెట్టేసి కింద పట్టు అయితే పెట్టేసిన. డ్రెస్ అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇట్లా కుట్టడం. కొంచెం నాకు ఈజీ ప్రాసెస్లోనే నేను కుట్టిన, మరీ అంత కరెక్ట్ మెజర్మెంట్స్ అదంతా ఏం లేదు. నాకు వచ్చిన ఈజీ ప్రాసెస్లోనే నేనైతే కుట్టిన. కింద ఓవర్లాక్ అయితే చేయాలి, ఇంకా చేయలేదు. స్ట్రైట్ కట్టే కానీ ఓవర్లాక్ చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఓవర్లాక్ అయితే చేయాలి. లోపలనైతే ఇదేంటిది పాలిస్టరే వేసేసిన, పాలిస్టర్ లైనింగ్ అయితే వేసిన. వెనకాల కూడా నాడలు థ్రెడ్స్ పెట్టాలి, కాకపోతే నేను ఇంకా పెట్టలేదు. నిన్న తొందరగా మిషన్ దిగేసరికి రెండు డ్రెస్లకు ఒక్కసారే పెడదాం అనుకున్నా, పెట్టలేదు, పెట్టాలి. చూడండి, రౌండ్ నెక్ పెట్టి వెనకనైతే హ్యాంగర్స్ అయితే పెట్టాలి. చూడండి, డ్రెస్ అయితే నాకైతే మస్తు నచ్చింది. ఎల్లో కలర్ బాగుంది. ఫస్ట్ టైం అయినా కానీ నాకైతే బాగా నచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకొకటి అయితే రెడ్ కలర్ డ్రెస్సు. ఇది మామూలుగా అది ఏంటిది అనార్కలి డ్రెస్ లాగా మామూలుగా, కాకపోతే మోకాళ్ళ కాడికి వచ్చేటట్టు అయితే కుట్టిన. చూడండి, ముందటనైతే ఇట్లా హార్ట్ షేప్ అయితే పెట్టిన. ఇవి రెండు ఒక్కరియే, వీళ్ళది ఇంకొకటి కూడా ఉన్నది. మీకు ఆల్రెడీ ఒకటి షార్ట్లో చూపించిన బ్లూ కలర్ లాంగ్ లెంత్. ఈ మూడు ఒకరియే. హ్యాండ్స్ అయితే రాశి బుగ్గలు లాగానైతే పెట్టేసిన, ఇట్లా రాశి బుగ్గలు హ్యాండ్స్. దీనికి కూడా కింద ఓవర్లాక్ అయితే చేయాలి. దీనికి కూడా పాలిస్టర్ వేసేసిన, ఓవర్లాక్ అయితే చేయాలి. వెనుక నాడలు అయితే కట్టాలి. ఈ రెండింటికి ఒకసారి కడదామనేసి అయితే ఊరుకున్నా, కట్టాలి. దీనికి రెండింటికి ఒకసారి తీసి కట్టాలి. మీకు నాడలు తీసేటప్పుడు కూడా నేను ఎంత సింపుల్గా తీసుకున్నా, నాకు ఫస్ట్లో అట్లా నాడలు వెనుక థ్రెడ్స్ తీయడం రాకపోయేది, ఇప్పుడు కొంచెం ప్రాక్టీస్ అయింది. మీకు కూడా అట్లనే నేను ఎంత సింపుల్గా తీసుకుంటానో మీకు కూడా అంత సింపుల్గానైతే చూపిస్తా. మీకు అలాంటి వీడియోలు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇది కూడా వాళ్ళదే, ఈ మూడు డ్రెస్సులు అయితే వాళ్ళయే. ఇది ఆల్రెడీ చూపించిన. ఇదేమో మొత్తం కింది వరకు లాంగ్ ఫ్రాక్, ఇది మొత్తం అయిపోయింది. ఈ హెవీ హ్యాండ్స్ ఏమో పొడుగు. ఇదొకటి, ఇదొకటి, ఇది మొత్తం 3 డ్రెస్సులు ఒకరి అన్నట్టు. ఈ 3 డ్రెస్సులు చీరలతోనే కుట్టిపించేసిళ్ళు. ఈ 3 ఒకరియే. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్లోనే చెప్దాం అనుకున్నా, కాకపోతే ఫస్టే ఫస్టే సోది అనిపిస్తుంది అనేసి అయితే నేనైతే ఏం చెప్పలేదు. Thank you అండి. 500 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యిళ్ళు. అట్లాగే 1000 కూడా కావాలి, వాచ్ అవర్స్ కూడా ఖచ్చితంగా మీ సపోర్ట్ వల్లనైతే అవుతుందని అయితే అనుకుంటాను. నాకు కొంచెం ఫస్ట్ ఫస్ట్ కదా వీడియోలు అయితే అంత క్లారిటీగా తీయలేకపోతాను. ముందు ముందు అయితే ఖచ్చితంగా తీయాలని అయితే అనుకుంటాను. మీ సపోర్ట్ ఉంటేనైతే నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు అయితే స్టిచ్చింగ్ నేను మంచి మంచి వీడియోలు అని అంటే ఓన్లీ నేను అంటే మాకు కొంచెమే పత్తి అయితే పెట్టుకున్నాం, 30 గుంటలు 35 గుంటలు అంతా. అక్కడ పోయినప్పుడు అవి, ఇంటికాడ ఉన్నప్పుడు స్టిచ్చింగ్. నేను చేసే పని మాత్రమే చేస్తాను. మొత్తమే అగ్రికల్చర్ గురించి అంటే నేను ఎక్కువ చేయను. ఓన్లీ నాకు వచ్చింది మా వరకు పనే చేస్తాను నేను, ఆ పని వరకు ఆ పనిది. ప్లస్ నేను చేసే స్టిచ్చింగ్ అయితే ఇప్పటికి రెగ్యులర్గా చేస్తా. ఆ స్టిచ్చింగ్ కంప్యూటర్ వర్క్ అయితే చేస్తా. కంప్యూటర్ వర్క్ ఇలాంటివి అయితే ఖచ్చితంగా చూపిస్తా. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూస్తారు, ఒక 200 మంది అయినా చూస్తారు ఖచ్చితంగా. కాకపోతే లైక్స్ అయితే చేయడం లేదు. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. త్వరలోనే 1K కావాలి. 1K celebrations నేను చేసుకొని మీకు కూడా వీడియో తీసి చూపించాలని అయితే ఖచ్చితంగా అనుకుంటాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది పల్లెటూరు. ఆ పల్లెటూరులో అంటే మరీ పల్లెటూరు కాదు, కొంచెం అటు ఇటుగా, అటు సిటీ పూర్తి సిటీ కాదు, ఇటు పూర్తి పల్లెటూరు కాదు, మామూలుగా అన్నట్టు అట్లా. అలాంటి ఈ పల్లెటూరులో ఉండే వాతావరణము ముందు ముందు అయితే చాలా పండుగలు ఉన్నాయి కదా, ఆ పండుగలకు సంబంధించినవి కూడా మా ఫ్యామిలీ ఇవన్నీ ఖచ్చితంగానైతే చూపించాలనుకుంటాను. ఖచ్చితంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు చాలా వరకు తీయగలుగుతా. నేను అంత పెద్ద టైలర్ని ఏం కాదు, మామూలుగా మా ఊరి వరకు ఇట్లనైతే కొందరికి అందరికీ అన్ని స్టిచ్చింగ్స్ అయితే నచ్చాయి. నాకు నచ్చిన వాళ్ళకు నేనైతే కుడతా, నా స్టైల్లో మీకైతే చెప్పుతా. మరీ రాదని కాదు, మరీ పర్ఫెక్ట్ అని అయితే కాదు, ఖచ్చితంగా కొంచెం వరకు అయితే వచ్చు. వచ్చిన వరకు అయితే మీకైతే ఖచ్చితంగా చెప్పాలని అయితే అనుకుంటాను. ఫస్ట్ టైం అండి ఇంతసేపు మాట్లాడడం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎన్నిసార్లు చెప్తాను అని అయితే అనుకోవద్దు. ఫస్ట్ ఖచ్చితంగా ఒకటైతే చెప్తాను, ఖచ్చితంగా అందరికీ మనస్ఫూర్తిగా thank you, thank you very much.